హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. Good morning all of you. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. షేర్ చేయటం మర్చిపోకండి, లైక్ ఇవ్వటం మర్చిపోకండి. ఓకేనా? ఎంతో చక్కగా పాజిటివ్గా నాకు కామెంట్స్ పెడుతున్నందుకు thank you, thank you, thank you so much. మీ లైఫ్లో పాజిటివిటీ రావాలని, మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళాలని, స్టక్ ఎనర్జీలో ఉండకుండా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు మీకు తులతూగాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటున్నాను. ఓకేనా? పాజిటివ్ కామెంట్స్ అనేవి నాకు పాజిటివ్ ఉంటుంది, మీకు పాజిటివ్ ఉంటుంది. ఓకేనా? Thank you మా, thank you so much. Anyway, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి once again thank you, thank you so much. Video content ఏంటి అంటే, మీ లైఫ్లో ఎవరైనా పర్సన్ ఉండుంటే, ఓకే, మీకు కావాల్సిన ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు మిమ్మల్ని పరిస్థితుల కారణాల వల్ల దూరం పెడుతున్నారా, లేదనుకుంటే అనుకోకుండా దూరం పెడుతున్నారా, లేదంటే కావాలనే దూరం పెడుతున్నారా, లేదా మీ ఇద్దరి మధ్య కర్మ అనేది మీ ఇద్దరిని ఒకరిని చేయలేకపోతుందా, డిస్టర్బెన్స్ అంటే. సో ఎనీవే, ఏదైనా ఒకసారి చూద్దాం. మరి కావాలని దూరం పెడుతున్నారా, పరిస్థితుల కారణాల వల్ల దూరం పెడుతున్నారా అనేది చెక్ చేద్దాం. Okay, get ready. శ్రీమాత్రే నమః. కార్డ్ షఫుల్ చేస్తున్న చెప్పు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ జ్ఞాపకం చేసుకోండి, తిట్టుకోకండి, ప్రజెంట్లో ఉండండి. ఓకేనా? Get ready. Spirit and guidance ancestors చెప్పండి. యూనివర్స్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ వాళ్ళని కావాలనే దూరం పెడుతున్నారా, పరిస్థితుల వల్ల దూరం పెడుతున్నారా చెప్పండి. The magician, wheel of fortune, the hermit. Spirit and guidance ancestors, video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ పరిస్థితుల కారణాల వల్ల దూరం పెడుతున్నారా, లేదనుకుంటే వీళ్ళను కావాలనే దూరం పెడుతున్నారా, వీళ్ళని చీట్ చేస్తున్నారా చెప్పండి. వీడియో చూస్తున్న వాళ్ళు మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు, మీ పర్సన్ మీరు మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ డెస్టినీకే వదిలేశారు, ఎలా జరగాలనుకుంటే అలా జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకేనా? మీకోసం మీరు ఆలోచించటం స్టార్ట్ చేశారు, కొత్తగా లైఫ్ను కూడా మీకోసం మీరే స్టార్ట్ చేస్తున్నారు. Okay, very good.
చెప్పండి యూనివర్స్. చీటింగ్ కావాలనే ఈ పర్సన్ టూ ఉన్నాయి. ఓకే, ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. కొన్ని ఒక్కని ఎనర్జీస్ చూస్తుంటే, మీ ఎనర్జీస్ చూస్తుంటే కావాలనే ఒక సినారియో వచ్చేసేసి ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. చీటింగ్, మిమ్మల్ని చీట్ చేశారు. ఓకే, పారిపోతూనే ఉంటారు, మీ మీ నుంచి ఎప్పుడు పారిపోతూనే ఉంటారు. కమ్యూనికేషన్ అనేది చేయనే చేయరు ఈ పర్సన్, ఎందుకంటే వాళ్ళ కోసం వాళ్ళే ఆలోచించుకుంటున్నారు. ఓకే, వాళ్ళ కోసం వాళ్ళే ఆలోచిస్తున్నారు, క్లారిటీ ఉండదు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి యూనివర్స్. పరిస్థితుల కారణాల వల్ల దూరం పెడుతున్నారా, లేదనుకుంటే కావాలనే దూరం పెడుతున్నారా? అంటే వీడియో చూస్తున్న వీడియో చూస్తున్న వ్యూవర్స్కి ఆ పర్సన్ వల్ల హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, ఓకే, ఒక కుటుంబ సభ్యులు అయి ఉండొచ్చు. ఒక సినారియో మటుకు వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చూస్తున్నారు, హస్బెండ్ వైఫ్ కోసం చూస్తున్నారు. ఎనీవే మీ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ లేదు. బ్యాలెన్స్ లేకే కొంతమంది దూరంగా ఉంటున్నారు. మీరు సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, మీ హస్బెండ్ మీ నుంచి చాలా దూరంగా ఉంటున్నారు. మీరే లీడ్ చేస్తున్నారు మీ ఫ్యామిలీని, కానీ మీ పరిస్థితి ఎలాంటిదైనా కూడా లాక్కొస్తున్నారు, బండిని లాక్కు రావాల్సిందే కదా, అలా లాక్కొచ్చేసేస్తున్నారు. ఎనీవే ఏదైనా మరి పరిస్థితుల కారణాలా, లేదనుకుంటే కావాలనే దూరం పెడుతున్నారంటే ఒక సినారియో వచ్చేసి కావాలనే దూరం పెడుతున్నారు, చీట్ చేశారు, వాళ్ళ లైఫ్ని వాళ్ళే చూసుకుంటున్నారు. ఓకే, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, వాళ్ళ క్లారిటీ ఉంది, మీ నుంచి దూరంగా ఉండాలని క్లారిటీగానే వాళ్ళు దూరంగా ఉంటున్నారు. మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఓకే, వైఫ్ హస్బెండ్ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరో ఉన్నారండి. ఓకే, అలాంటి వాళ్ళు క్లారిటీ ఉంది వాళ్ళకి, అసలు కన్ఫ్యూజ్, రావాలని ఒక పక్క, రావద్దని ఒక పక్క, కర్మ లేదనుకుంటే ఏంటి అన్నది వాళ్ళకే అర్థం అవ్వట్లేదు. మీ నుంచి ఎందుకు దూరంగా ఉంటున్నారో వాళ్ళకే అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు రన్నింగ్ చేస్తూనే ఉంటారు. ఆ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఓకే, ఒక సినారియో. ఇంకో సినారియో వచ్చేసేసి ఆల్రెడీ మీరు విసిగి వేజారిపోయారు, మీరు ఎవరిని నమ్మడానికి ఎవరిని రానివ్వడానికి కూడా సిద్ధంగా లేరు. ఓకేనా, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ మీరు సిద్ధంగా లేరు, రిలేషన్ రిలేషన్ గ్రో చేయాలన్న అసలు సిద్ధంగానే లేరు. ఓకే, ఒక సినారియో. ఇంకో సినారియో, అలసిపోయి ఉన్నారు. మీ పర్సన్ వచ్చేసేసి మీ దగ్గరికి రావడానికి ప్రణాళికలు వేస్తున్నారు. ఓకే, మీ దగ్గరికి రావడానికి జెన్యున్గానే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎస్, చెప్పానా అక్కడ జెన్యున్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఏదో వాళ్ళకు క్లారిటీ లేకుండా ఒక సినారియో వచ్చేసి క్లారిటీ లేకుండా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు వెళ్ళిపోతే, మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కానీ డీల్ చేస్తుంటే ఆ పర్సన్ ఖచ్చితంగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఆ పర్సన్ కూడా మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తుంటే ఆ పర్సన్కి వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇద్దరిట్లా ఒకరు లేరు, ఒక్కరే ఉంటున్నారు, సింగిల్గా ఉంటున్నారు. మీ దగ్గరికి రావడానికి వాళ్ళకి అర్థం కాని పొజిషన్లో ఉంటే వాళ్ళు ఇప్పుడు రావడానికి మీ దగ్గరికి రావడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఎందుకంటే హెర్మెట్ మోడ్ అంటే లోతుగా విశ్లేషిస్తున్నారు, లోతుగా ఆలోచిస్తున్నారు. ఒక సినారియో వచ్చేసేసి వాళ్ళ ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు, ఓకేనా? కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలని చూస్తున్నారు మీతో. మీ లైఫ్లోకి రావాలనే వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటున్నారు, బట్ రాలేక ఎందుకు రాలేకపోతున్నారు? Universe, spirit and guidance, ancestors ఎందుకు రాలేకపోతున్నారు? ఎస్, లాంగ్ టైం మీకు ఈ రిలేషన్లో తప్పకుండా వస్తారు. నాలుగు అనే ఫోర్ అనే నెంబర్ కనపడుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్డే అయి ఉండొచ్చు, మీరు కలిసిన మంత్ అయినా అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీకు ఇంపార్టెంట్ నెంబర్ అయినా అయి ఉండొచ్చు, ఎనీవే మీ లక్కీ నెంబర్ అయినా అయి ఉండొచ్చు. ఓకే, నాలుగు ఫోర్ అనే నెంబర్ కనపడుతుంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీరు డీల్ చేస్తున్న పర్సన్ వాళ్ళ లైఫ్లో వైఫ్ కానీ హస్బెండ్ కానీ లేరు. ఓకే, వాళ్ళు అర్థం కాని పొజిషన్లో మొన్నటి వరకు ఉండి ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి ఒక దారి వేసుకుంటున్నారు. చాలా ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్య రిలేషన్ గ్రో చేయాలనుకుంటున్నారు. ఒక సినారియో, వైఫ్ హస్బెండ్ కోసం చూస్తున్నా, హస్బెండ్ వైఫ్ కోసం చూస్తున్నా, కావాలని చీట్ చేసి మీకు దూరంగా ఉన్నారు. ఒక సినారియో, వాళ్ళకు ఇంత మటుకు క్లారిటీ లేదు మీకు మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారో వాళ్ళకి, వాళ్ళు మీ నుంచి దూరంగా ఎందుకు ఉంటున్నారో ఇంత మటుకు క్లారిటీ లేదు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, స్వార్డ్స్ ఎనర్జీ వచ్చేసేస్తుంది. మీ నుంచి దూరంగా ఉన్నారు, మిమ్మల్ని చీట్ చేశారు, మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ చీట్ చేశారు. మీకు అనుకోకుండానే టైం అలా డెస్టినీ రాసిపెట్టిందని మీరు అనుకుంటున్నారు వీడియో చూస్తున్న వాళ్ళు. బట్ వాళ్ళు మీ మీద మాత్రం ఒక నిఘా ఉంది, పొసెస్నెస్ ఉంది. మీరు ఏం చేస్తున్నారు, ఎవరిని మీట్ అవుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళు కావాలని మిమ్మల్ని దూరం పెట్టారండి, కర్మ కాదు ఇది. ఓకే, కావాలని మిమ్మల్ని దూరం పెట్టారు. రిపీట్ చేసుకొని మళ్ళీ వినండి, క్లారిటీగా వినండి, ఓకేనా? అయితే మిమ్మల్ని కావాలని కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్న పర్సన్ అది ఎక్స్ట్రా మ్యారేజ్ రిలేషన్ అవుతుంది. సో ఆ పర్సన్ వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు లేరు. మీరు డీల్ చేస్తున్న వాళ్ళల్లో ఒకరికి హస్బెండ్ కానీ వైఫ్ కానీ లేరు, సింగిల్గా ఉంటున్నారు. ఆ సింగిల్గా ఉంటున్న వాళ్ళతో కానీ మీరు కానీ రిలేషన్ కానీ ఉండుంటే, వాళ్ళు మీకు దూరం పెట్టి మిమ్మల్ని దూరం పెట్టి ఉంటే ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ఓకే. ఇంకా చెప్పండి universe, spirit and guidance ancestors. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. మరి వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ వీళ్ళని కావాలనే దూరం పెట్టారా, పరిస్థితుల వల్ల దూరం పెట్టారా చెప్పండి universe. Hanged man situation, the hermit. Hermit అనేది చాలా వస్తుంది మీకు. లెసన్ మీరు బాగా నేర్చుకుంటున్నారు, మీరైనా మీ పర్సన్ అయినా. ఓకేనా? లెసన్ యూనివర్స్ అయితే చాలా నేర్పించేసేస్తుంది. లెసన్ నేర్చుకుంటేనే కదా జ్ఞానం కొద్ది బ్రతికేది, లేకపోతే అమాయకంగానే మోసపోతూనే ఉంటాం అన్నట్టు. ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తాము. ఓకే, ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తాము, చెప్పేదాన్ని నిజాలో కాదో కూడా తెలియని అయోమయ స్థితిలో ఉంటాం. ఇప్పుడు కూడా లెసన్ నేర్చుకుంటున్నారు, హ్యాంగింగ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు. మీరు మీ పర్సన్ కూడా హ్యాంగింగ్ మ్యాన్ సిచ్యువేషన్లోనే ఉన్నారు, మీ పర్సన్ కూడా లెసన్ నేర్చుకుంటున్నారు. బయటకు రాలేక, అందులో ఉండలేక ఊగిసలాడుతున్నారు మీరు కూడా. అయోమయం అయోమయం అయోమయం. మరి కావాలనే దూరం పెట్టారా, పరిస్థితుల కారణాల వల్ల దూరం పెట్టారా చెప్పండి universe, spirit and guidance ancestors. కథ వింటూ కావాలనే దూరం పెట్టారా, పరిస్థితుల వల్ల దూరం పెట్టారా, సొసైటీ కోసం దూరం పెట్టారా? సొసైటీ పెడుతుంది, వీళ్ళు తింటారు ఇండారుగా. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పేది నేనైనా. ఓకే, ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు, వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు చూస్ చేసుకున్నారు. ఓకేనా? ఇప్పుడు ఒక సినారియో మటుకు మీ వైపుకు జర్నీ చేసి రావాలనుకుంటున్నారు, ప్రశాంతత కోసం రావాలనుకుంటున్నారు, ప్రశాంతత వెతుక్కుంటున్నారు. సరే, వాళ్ళు ఏం వెతుక్కుంటున్నారో పక్కకు పెట్టేసేస్తే, టూ ఆఫ్ కప్స్తో మీరు చాలా అంటే చాలా ఇష్టం మీ పర్సన్కి, ఓకేనా? చాలా అంటే చాలా ఇష్టం. ఎంతలా ఇష్టం అంటే వాళ్ళ వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని వాళ్ళ జీవితం కోసం వాళ్ళ ఫ్యామిలీ ఇంపార్టెంట్ అనుకొని మిమ్మల్ని దూరం పెట్టారు ఒక సినారియో. ఇంకో సినారియో సొసైటీ కోసం అని చెప్పేశానని దూరం పెట్టేశారు. వాళ్ళకు ధైర్యం సరిపోవట్లేదు, మీ దగ్గరికి రావాలంటే ధైర్యం సరిపోతలేదు. వాళ్ళు పిరికి, మీరు డీల్ చేస్తున్న పర్సన్ పిరికి. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే క్లారిటీ ఉండదు, వాళ్ళ మీద వాళ్ళకి క్లారిటీ ఉండదు. ఒక స్టెప్ తీసుకోవాలనుకున్నా తీసుకోలేని పరి పరిస్థితి. కావాలని దూరం పెట్టారు అంటే వాళ్ళు కావాలనే దూరం పెట్టారు ఒక సినారియో వచ్చేసేసి. ఎందుకంటే because వాళ్ళకు మీరు కావాలి, ఇంటి మసిక కావాలి, వాళ్ళ మీ ప్రేమ కావాలి, మీ ఎనర్జీస్ కావాలి, మీరు కావాలి. కానీ మీకోసం మాత్రం ఒక డేర్గా ఒక స్టెప్ తీసుకోకుండా ఉండే పర్సన్. ఓకే, ఈ పర్సన్ కావాలని దూరం పెట్టారు. ఆ పర్సన్ రాశి వచ్చేసేసి కర్కాటక, మీనం, వృశ్చిక రాశి, మిథునం, తుల, కుంభరాశి పర్సన్స్ ఎక్కువ కనపడుతున్నారు. ఓకే, క్లారిటీ ఉండదు. కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మిథునం, తుల, కుంభరాశి మీదైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. ఎందుకంటే because భయం, హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్, ఒక దాంట్లో నుంచి బయటకు రారు, ఒక దాంట్లో నుంచి క్లారిటీ ఉండదు, రారు, పోరు, కమ్యూనికేషన్ చెయ్యరు, కానీ వాళ్ళలో వాళ్ళే జీవించేసేస్తారు. ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు ఒక సినారియో మటుకు, ఈ రాశుల సినారియో మటుకు మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి వాళ్ళు స్టెప్ తీసుకోవడానికి ఈ మధ్య కాలంలో ఆలోచిస్తున్నారు. మరి ఏం ఆలోచిస్తారు? ద మూన్కి వచ్చేసి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. త్రీ ఆఫ్ కప్స్, కర్కాటక, మీన, వృశ్చిక రాశి అండి షూర్గా. ఓకే, ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Spirit and guidance ancestors, magician. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ పర్సన్ మీ లైఫ్లో ఉన్నట్టుగానే ఊహించేసుకుంటారు. ఒక స్టెప్ తీసుకొని తీసుకో ఊహల్లో బ్రతికేస్తారు సంవత్సరాలు సంవత్సరాలు. సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. స్టక్ ఎనర్జీ, పక్కా మిథునం, తుల, కుంభరాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి అండి షోర్గా మీది కానీ మీ పర్సన్ది కానీ. ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు కాస్త హీల్ అవుతున్నారు ఈ పర్సన్. కావాలనే వాళ్ళకు ధైర్యం లేక, క్లారిటీ లేక, ఏది లేక వాళ్ళు సైలెంట్గా అన్ని మూసుకొని కూర్చొని ఉన్నారు. అదే అదే మూవీలో కోట శ్రీనివాసరావు కోడిని కట్టుకొని కోడిని చూసుకుంటూ అన్నం తింటారు చూడు, ఆ టైప్ అన్నట్టు ఈ కర్కాటక, మీన, వృశ్చిక రాశి, మిథునం, తుల, కుంభరాశి.
అలాంటి వాళ్ళని నమ్ముకున్నారనుకోండి, కుక్క తోకను బట్టి గోదావరి ఎదినట్టు పుణ్యకాలం కాస్త పోతుంది. చూసుకోండి మరిగా. శ్రీమాత్రే నమః. ఫైనల్గా చెప్పండి యూనివర్స్, ఫైనల్గా చెప్పండి universe, spirit and guidance ancestors. మరి కావాలనే దూరం పెడుతున్నారు, పరిస్థితుల కారణాల వల్ల దూరం పెడుతున్నారా? కావాలనే దూరం పెడుతున్నారా, పరిస్థితుల కారణాల వల్ల దూరం పెడుతున్నారా? చెప్పండి universe, spirit and guidance ancestors. ఇంకా చెప్పండి, కావాలనే దూరం పెడుతున్నారా, పరిస్థితుల వల్ల దూరం పెడుతున్నారా? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ చెప్పండి universe, spirit and guidance ancestors. Last one more card. Okay, ఈ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహ, ధను రాశి. మేష రాశి విపరీతంగా కనపడుతుంది. మేషం, సింహ, ధను రాశి, మిథునం, తుల, కుంభరాశి. Okay done. ఈ పర్సన్ ఎందువల్ల అంటే ధైర్యం లేక ఒక సినారియో. మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు, ఆల్రెడీ మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యి కానీ అయ్యి ఉంటే ఓకేనా, ఇప్పుడు మీ వాల్యూ తెలిసి వచ్చేసేసింది, వాళ్ళ ఈగో కాస్త తగ్గిపోతుంది. ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల అన్నీ నాకు తెలుసన్న అహంభావము. ఓకే, మీరే కమ్యూనికేషన్ చేయాలి, మీరే మాట్లాడాలి, మీరే హాయ్ హలో అని మెసేజ్ చేయాలి. ఎంతసేపు మీరు తగ్గితేనే ఈ పర్సన్కి ఇష్టం. ఆ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహ, ధనురాశి. ఓకే, మీరే తగ్గాలి, మీరే తగ్గితేనే ఈ పర్సన్ ఆనందం. కొంతమంది ఉంటారు అన్నట్టు, మీ వీక్నెస్ తెలుసు, మీరు కమ్యూనికేషన్ చేయకుండా ఉండలేరని కూడా తెలుసు. ఎప్పటికి చేస్తారో చూద్దాం, ఎన్ని రోజులకు చేస్తారో చూద్దాం అనుకునే పర్సన్ ఈ పర్సన్. కారణాలు, పరిస్థితుల కారణాల వల్ల దూరం పెడుతున్నారా, లేదనుకుంటే కావాలనే దూరం పెడుతున్నారా అంటే కొవ్వు బట్టి దూరం పెడుతున్నారు ఈ పర్సన్ రాశి వచ్చేసేసి. ఓకే, బాగా కొవ్వు బట్టి ఈ పర్సన్ దూరం పెడుతున్నారు. ఫైవ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. Six of cups. ఈ పర్సన్ వచ్చేసి మీకు చిన్ననాటి స్నేహితుడు అయి ఉండొచ్చు, మీ టీనేజ్ క్రష్ అయి ఉండొచ్చు, ఓకే, మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, మీ కాలేజ్మేట్ అయి ఉండొచ్చు, మీకు దగ్గర రిలేటివ్స్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఎవరైనా దూరం పెడుతున్నారా అంటే సో మీరైనా మీ పర్సన్ అయినా, చిన్ననాటి క్లాస్మేట్, కాలేజ్మేట్, ఎనీవే ఏదైనా కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఒక స్టెప్ తీసుకుంటున్నారు. ఓకే, శ్రీమాత్రే నమః.
సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. వాకవే చేయాలనుకుంటారు. ఎయిట్ ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్ వచ్చేసి పడుకొని దండం పెట్టుకుంటున్నారు పాపం. ఎందుకు చేయాలనుకుంటున్నారంటే ఇప్పుడు వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళే ఇంట్రోవర్ట్గా ఉండి గార్డెడ్ అప్ ఎనర్జీ ఉంచుకొని ఒక బబుల్లో ఉండి ఇంట్లో నుంచి తొంగి కిటికీలో నుంచి తొంగి చూస్తాను చూసావా ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అన్నట్టుగా. అయితే వాళ్ళు మీకు క్లా మీకు కమ్యూనికేషన్ చెయ్యకుండా, ఓకే కమ్యూనికేషన్ చెయ్యకుండా మీకు మీరే చేయాలని ఆలోచిస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ మధ్య భయం పట్టిస్తుంది. మీరు మీరు tata bye bye see you అని చెప్పేశారేమో అని చెప్పేశానని, వాళ్ళ వాళ్ళని ఎగిరి బకెట్ తన్నేసి వెళ్ళిపోయారేమో అని చెప్పేశానని ఆలోచిస్తున్నారు. వాళ్ళలో వాళ్ళే ఆలోచించి భగవన్ నామస్మరణ చేస్తున్నారు. చాలా బాధపడుతున్నారు. డార్క్ ఎనర్జీలో ఉన్నారు. మేషం, సింహ, ధనురాశి, మిథున, తుల, కుంభరాశి మళ్ళీ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా మీతో కమ్యూనికేషన్ చేయడానికి వస్తారు. వాళ్ళ కొవ్వు అహము అనేది అడ్డుపడుతున్నాయి మీతో కమ్యూనికేషన్ చేయాలంటే, కానీ వాళ్ళే చేస్తారు. Wait and see. ఈ లాస్ట్ డెక్ వచ్చేసేసి ఇప్పుడు లాస్ట్ మనం తీసింది మాత్రం వాళ్ళు కావాలనే దూరం పెడుతున్నారా అంటే మిమ్మల్ని చీట్ చేయాలని కాదు, వాళ్ళ వాళ్ళ యాటిట్యూడ్ వల్లే దూరం పెడుతున్నారు. ఓకే, అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి. టెంపరెన్స్. ఎవ్వరు సోల్తో ఆలోచిస్తున్నారో, ఎక్కడున్నా వాళ్ళు బాగుంటే చాలా అనుకుంటున్నారో, ఫిజి సరే ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారో, మీ పర్సన్ విషయంలో జెన్యున్గా ఎవరున్నారో వాళ్ళలో చాలా మార్పులు వస్తున్నాయమ్మా. అయితే నాకు నిన్న మొన్న కామెంట్స్ ఎవరు పెట్టారంటే, మీరు కూడా వస్తున్నారని చెప్తున్నారు ఏంటక్క అంటే, ఎవరో పెట్టారు, మా ఇక్కడ మన కార్డ్స్ దాన్ని బట్టే వస్తున్నారని చెప్తామ్మా, లేదనుకుంటే లేదు. రకరకాల మనుషులు ఇప్పుడు నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళు ఏమంటున్నారు, మీరు ఏది చెప్తే అది మా లైఫ్లో అది జరిగేస్తుంది అక్క, మార్నింగ్ పూట వీడియో అయితే మీరు ఎలా చెప్తే అలా జరుగుతుంది అంటున్నారు. అంటే కొంతమంది ఎంతోమంది ఇది జరిగింది ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్తున్నారు. ఇప్పుడు మీ టైం వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందేమ్మా, ఏది మన చేతిలో ఉండదు. బట్ అది వస్తున్నారు అంటే అది వస్తున్నారని చెప్పేసానని యూనివర్స్కి చెప్పి సరెండర్ అయిపోండి, మనం ఏం చేయలేము. నేను కావాలనేది చెప్పను కదమ్మా, చెప్పండి. కొంతమంది ఇంకేమంటున్నారు, అక్క తిట్టొద్దు, అమ్మ తిట్టొద్దు అంటున్నారు, తిట్టకుండా ఎలా ఉండాలంటే, మరి తిడితే మరి మీకు న్యాయం జరుగుతుందా? జరగదు. నాకు అర్థమవుతుంది మీ పెయిన్ ఏంటో. తిట్టొద్దు, తిట్టకుండా ఉంటేనే రిజల్ట్ మీకు బాగుంటుంది. ఎందుకంటే చెప్పన్నా, వాళ్ళని డెస్టినీ చూసుకుంటుంది. మీరు తిడితే వాళ్ళు చేసిన దానికి చెల్లింపు అయిపోతుంది. తిట్టొద్దు, తిట్టకుండా ఉంటేనే, మౌనంగా ఉంటేనే మీరు కారుస్తున్న కన్నీరు అగ్నిజ్వాలలే వాళ్ళు కాలిపోతారు, గుర్తుపెట్టుకోండి.
అర్థమవుతుందా? తిట్టొద్దు, చూస్తూ ఉండాలి. ఆ చూస్తూ ఉండాలి అంటే because temperance, balance, okay, అలా ఉండాలి. అన్నంత ఈజీ చెప్పినంత ఈజీ కాదనుకుంటారేమో. ఎస్, కాదు. ఓపిక, విని విననట్టుగా ఉండండి, చూసి చూడనట్టుగా ఉండండి. ఆ విషయంలో నుంచి బయటకు రావడానికి హీల్ అవ్వండి. గజేంద్ర మోక్షం వింటుండండి, సుందరకాండ పారాయణం వింటుండండి, ఆ హనుమాన్ చాలీసా వింటుండండి, కాలభైరవ అష్టకం వింటుండండి, శ్రీదేవి ఖడ్గమాల వింటుండండి. తెలియకుండా తెలియకుండానే కంప్లీట్గా హీల్ అయిపోతారు. ఒక్కసారి చేసి చూడండి, తెలుస్తుంది. Spirit and guidance ancestors guidance ఇవ్వండి ప్లీజ్. యూనివర్స్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి గైడెన్స్ ఇవ్వండి. నైస్. లవర్స్, లవర్స్ ఇంతకుముందే చెప్పానా? సోల్మేట్, సోల్మేట్, మన soulmate. Yes, thank you universe. Gratitude, gratitude, gratitude. Super. Thank you universe. Gratitude, gratitude, gratitude. Anyway చక్కగా అవుట్కమ్ వచ్చేసేసింది. Thank you universe. మీరు కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మా. గ్రాటిట్యూడ్ చెప్తే, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్తే మన ముక్కోటి దేవతలకి యూనివర్స్ చెప్తున్నట్టే లెక్క. మనం ఎవరికైనా సరే thanks, gratitude, sorry చెప్పటం అది అలవాటు చేసుకోండి. అది మంచి పద్ధతి. మనల్ని చీట్ చేసిన వాళ్ళకు కూడా thank you చెప్పుకోవాలా. చెప్తేనే కదా మనకు లెసన్ నేర్చుకుంటేనే కదా జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకొద్దు అనేది నేర్పించింది వాళ్ళు. వాళ్ళు నేర్పించడానికే జీవితంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా thank you చెప్పండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఏంజల్స్ కార్డ్ తీసాక మీకు నేను చెప్తాను మీనింగ్. ఓకే, మీకు ఎవరికన్నా రీడింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేను క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను, నన్ను అప్రోచ్ అవ్వచ్చు క్లాసెస్. ఓకే, మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను క్లాసెస్ నేర్పిస్తాను. Yes, thank you universe. Gratitude, gratitude, gratitude. If you believe me, forgiveness. ఇంతకుముందే చెప్పా, క్షమించండి, వాళ్ళకి thanks చెప్పుకోండి, అంతే. మందు అదే. ఎవరికైనా క్షమి వాళ్ళు తప్పు చేసిన మనల్ని మనమే క్షమించుకోవాలి. అంత చక్కటి వాళ్ళను, అంత మంచి వాళ్ళను మన జీవితంలో పంపించినందుకు, ఇంత చక్కటి లెసన్ నేర్చుకుంటున్నందుకు, లెసన్ నేర్చుకుంటేనే కదా మీరు వీడియోస్ చూస్తుంది. ఆలోచించుకోండి, ఓకేనా? మరి ఇక యూనివర్స్ మన గైడెన్స్ ఏంటి చక్కగా ఎంతగా ఇచ్చేసేసింది. మీరు బ్యాలెన్స్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఎంత హీల్ అవుతే మీ లైఫ్లో చక్కగా, అంత చక్కగా రాధాకృష్ణ రాధే రాధే రాధాకృష్ణ. అలా చక్కగా మీ లైఫ్లో చక్కటి లెసన్ నేర్చుకుంటూ ఉంటారు, మంచి ఎనర్జీ క్యారీ చేస్తుంటారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు వస్తుంది, గ్రోత్ చూస్తారు, ఆనందాన్ని చవి చూస్తారు. ఏదైనా సరే డెస్టినీకి వదిలేసేయండి. కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారు, మీ విష్ మీ కోరిక ఏదున్నా సరే నెరవేరుతుంది. ఎలా నెరవేరుతుంది? ఎదుటి వాళ్ళని క్షమించండి, మీరు నమ్మకంతో ఉండండి, పాజిటివ్ ఎనర్జీతో ఉండమని చెప్తున్నారు. ఇక కావాలని మీ పర్సన్ దూరం పెట్టిన వాళ్ళకి వాళ్ళని డెస్టినీ చూసుకుంటుంది. ఆ అహంకారంతో అజ్ఞానంతో టయాన్ని వేస్ట్ చేసుకుంటూ ఏది చెప్పకుండా మీ వీక్నెస్ తెలుసు, మీ మంచి తెలుసు, మీరు ఉండలేరు, కమ్యూనికేషన్ చేయలేకుండా ఉండలేరు అని తెలిసి కూడా మిమ్మల్ని బాధ పెడుతుంటే మీ మంచిని మీ ప్రేమను గమనించకుండా వాళ్ళ అహంకారానికే ఇంపార్టెంట్ ఇచ్చే వాళ్ళకు డెస్టినీకి వదిలేయండి. ఓకే, ఏది ఏమైనా సరే మీ పర్సన్ అయితే ఒక సినారియో మటుకు కమ్యూనికేషన్ అయితే రాబోతుంది మా. ఓకే, ఇదండి మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో మీకు ఈ సిచ్యువేషన్ మీకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. రిలాక్స్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, డెస్టినీకి వదిలేసేయండి. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా అండి? Thank you, God bless you, bye.